ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తన నిత్య జీవితంలో జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన జీవితం, మన కుటుంబం సంతోషంగా ఉండాలి అని అన్న ఓ మధ్యతరగతి కుటుంబం, ఆ ఇంటి యజమాని కానీ, ఆడవారు కానీ, ఆ ఇంట్లో చదువుకున్న బిడ్డలు కానీ, ఎవరైనా కానీ జాబ్ చేయాలి. జాబ్ అనేది లేకపోతే జీవితంలో అంత ఎదుగుదల అనేది సామాన్యంగా ఉండదు. అది ఎవరికైనా కావచ్చు. అయితే ఎవరైనా కష్టపడి జాబ్ చేస్తూ ఉన్నప్పుడు, అది గవర్నమెంట్ జాబ్ కానీ, ప్రైవేట్ జాబ్ కానీ, షాప్లో కానీ, బిజినెస్ కానీ, ఎక్కడైనా కానీ మనం చేస్తున్న పనిలో ఎదుగుదల లేదు అని అంటే ఇది ముఖ్యంగా జాబ్కు సంబంధించింది. అయితే ఎంత కష్టపడుతున్నా మనకు గుర్తింపు లేదు, మన కష్టాన్ని ఎదుటి వాళ్ళు దోచేస్తున్నారు, మనం కష్టపడే కష్టం గుర్తించట్లేదు అని మనకు అనిపించినప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, నేను చెప్పే ఒక చిన్నపాటి రెమెడీ మీరు ఫాలో చేస్తే, ఒక్క సోమవారం ఒక్కరోజు నేను చెప్పే ఈ ఒక్క పూజా విధానం పాటిస్తే మీరు కష్టపడే కష్టానికి ప్రతిఫలంతో పాటు మీకు ప్రమోషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అందులో మీకు ఎలాంటి సందేహము వలదు. అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, మీరు ఇది సోమవారం రోజు మాత్రమే చేస్తే మంచిది. సోమవారం లేదా గురువారం, నైంటీ పర్సెంట్ సోమవారం రోజు చేయండి. ఒకవేళ సోమవారం రోజు కుదరకపోతే గురువారం రోజు చేయండి. ఈ పూజా విధానానికి సంబంధించింది మనకు కావాల్సింది ముఖ్యంగా రెండు వస్తువులు. అదేంటంటే ఉమ్మెత్త కాయ, అంటే మీకు తెలిసే ఉంటుంది, ఒక ummetta chettu, దానికి పొడవుగా తెల్లటి పువ్వు ఉంటుంది. ఆ పువ్వు కింద ముళ్ళులు ముళ్ళులు ముళ్ళులుగా ఒక ఉమ్మెత్తకాయ అంత ఉంటుంది. అంతే, అది స్ట్రాబెర్రీ అంత ఉంటుంది, లేదు కివి అంత ఉంటుంది. ఆ ఉమ్మెత్తకాయ అంత మాదిరి ఉండే ఉమ్మెత్తకాయ ఒకటి తుంపి తీసుకొని వచ్చి దాన్ని శుభ్రంగా కడిగి, కడిగే ముందు కొద్దిగా వాటర్లో పట్టి కొద్దిగా కల్లుప్పేసి ఆ ఉమ్మెత్తకాయ అందులో ముంచి తీసి శుభ్రంగా కడిగి, ఆ తొడిమి భాగాన ఆ ఉమ్మెత్తకాయని జాగ్రత్తగా చాకుతో తీసి దాని లోపల ఉన్న బూజునంతా, లోపలుండే ఆ గూజంతా నెమ్మదిగా తీసేసి లోపల మనకు అంటే మనం దీపం పెట్టుకునే అంతవరకు దాని లోపలంతా మనం క్లీన్ చేసుకోవాలి.
దాన్ని శుభ్రంగా లోపలుండే గూజంతా తీసేసి దాని లోపల మనం నువ్వుల నూనె పొయ్యాలి. అంటే దీపపు నూనె కానీ నువ్వుల నూనె కానీ ఈ నూనె పోసి మనం మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి అలా మూడు ఒత్తులు ప్రిపేర్ చేసి మనం శివాలయంలో సోమవారం నాడు ఈ ఉమ్మెత్త దీపం దేవుడి దగ్గర పెట్టాలి. ఆ దీపం పెట్టిన తర్వాత మీరు ఆ గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి శివుడికి దండం పెట్టుకొని మీరు అక్కడి నుంచి చక్కగా మీ డ్యూటీకి మీరు వెళ్ళాలి. అప్పుడు ఏ ఇంటికి ఎవరైనా ఇంటికి మళ్ళీ తిరిగి మన ఇంటికి మనం కూడా రాకూడదు. మీరు మీరు చేసే ఆ ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్, మీకు గుర్తింపు, మీ ఎదుగుదల కావాలి అని అనుకున్నప్పుడు సోమవారం నాడు మనం పెట్టే ఈ ఉమ్మెత్త దీపం పెట్టిన తర్వాత శివాలయంలో నుంచి మీరు నేరుగా మీ సీట్లో వెళ్ళి కూర్చోవాలి. అంటే మీరు మీ ఆఫీస్కి నేరుగా వెళ్ళాలి. అలా ఆ రోజు పొద్దున్నే మీరు నిద్రలేసి తలస్నానం ఆచరించి వైట్ కలర్ డ్రెస్ ధరించి, ఆడవారు కానీ మగవారు కానీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉమ్మెత్తకాయ మనం ప్రిపేర్ చేసుకొని దాన్ని అనగా ఆదివారం రోజు శుభ్రంగా దాన్ని క్లీన్ చేసుకొని దాని లోపల ఉన్న గూజంతా తీసేసి దాంతోపాటు తొమ్మిది ఒత్తులు అనగా మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి, అలా మూడు ఒత్తులు ప్రిపేర్ చేసుకోవాలి. నువ్వుల నూనె తీసుకొని వెళ్ళి శివాలయంలో సోమవారం నాడు పొద్దున్నే దీపం పెట్టేసి శివుడిని దర్శనం చేసుకొని మనం ఆఫీస్కి వెళ్తే మీరు కష్టపడే కష్టానికి ప్రతిఫలం, అలాగే గవర్నమెంట్ జాబ్లో పనిచేసే వాళ్ళైతే ప్రమోషన్స్, ప్రైవేట్ జాబ్లో చేసే వాళ్ళైతే వాళ్ళకు ఒక గుర్తింపు, వాళ్ళ ఎదుగుదల ఉంటుంది. కనుక సోమవారం నాడు ఈ ఉమ్మెత్త దీపం పెట్టి మీ జీవితం ఆ దీపం ఎలా వెలుగుతుందో అలా వెలిగేలా చూసుకోవాలన్నదే నా విన్నపం. కృష్ణార్పణ.